ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, చంద్రవదన కమలనయన నారాయణ హరి నారాయణ, అనంత శయన దీన శరణ్య నారాయణ హరి నారాయణ నారాయణ సాయి నారాయణ. ఈ భజన పాట యొక్క భావం ఏంటంటే, చంద్రుని వల్లే ప్రసన్న ముఖము కలవాడు, కమలముల వంటి కన్నులు గల సాయినారాయణుడు నిత్యము సర్పములకు రాజైన శేషునిపై పవళిస్తాడు. అభాగ్యులకు ఆశ్రయమిచ్చి కష్టాలలో ఉన్న వారిని ఆదుకుంటాడు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
చంద్రవదనా కమలనయనా
చంద్రవదనా కమలనయనా
చంద్రవదనా కమలనయనా
చంద్రవదనా కమలనయనా
నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ
నారాయణ సాయి నారాయణ
నారాయణ హరి నారాయణ
చంద్రవదనా కమలనయనా
చంద్రవదనా కమలనయనా
అనంత శయనా దీన శరణ్యా
అనంతశయనా దీన శరణ్య
అనంత శయనా దీన శరణ్యా
అనంతశయనా దీన శరణ్య
నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ
నారాయణ సాయి నారాయణ
నారాయణ హరి నారాయణ
చంద్రవదనా కమలనయనా
చంద్రవదనా కమలనయనా
నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ
అనంత శయనా దీన శరణ్యా
అనంతశయనా దీన శరణ్య
నారాయణ హరి నారాయణ
నారాయణ హరి నారాయణ.
నారాయణ సాయి నారాయణ.
నారాయణ హరి నారాయణ.
చంద్రవదనా కమలనయనా.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.